అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు, వందనములు. ప్రియులారా, దేవుడు మానవుల్ని ఏ ఉద్దేశంతో సృజించాడు సృష్టించాడు లేదా ఈ భూమి మీదకి మానవుడు ఎందుకు వచ్చాడు, మానవుని యొక్క జీవిత పరమార్థం ఏంటన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగచేసెను. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వస్తువుని వెనకాల దేవుని యొక్క ఉద్దేశం ఒకటి ఉంది. ప్రతి వస్తువును కూడా దేవుడు ఒక పని నిమిత్తమే కలగచేశాడు. అలాగే మానవుణ్ణి దేవుడు సృజించాడు అన్నది మనకు కీర్తన గ్రంథం వందవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా సృష్టికర్తనటువంటి దేవాతి దేవుడే సృష్టించాడు ప్రియులారా. మరి దేవుడే సృష్టించినప్పుడు దేవునికంటూ ఒక ఉద్దేశం ఉందా అంటే ఖచ్చితంగా దేవునికంటూ ఒక ఉద్దేశం ఉంది. ఏ ఉద్దేశంతో దేవుడు మానవుణ్ణి సృష్టించాడు అన్నది మనము ముందుగా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రమునకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్యదినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఒక వ్యక్తి బాల్య వయసు నుంచి ఏం చేయాలి అని మనం ఆలోచిస్తే ప్రియులారా, మనల్ని ఎవరైతే సృష్టించారో, మనము ఎవరి వలనైతే సృజించబడ్డామో, మనము ఎవరి మూలంగా ఈ భూమి మీదకి వచ్చామో ఆ సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన్ని నమ్మాలి, ఆయన్ని సృష్టికర్తన దేవాతి దేవుణ్ణి మనము స్మరణకు తెచ్చుకోవాలి అని దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు ప్రియులారా. కాబట్టి బాల్యదినముల యందే మానవుడు దేవుణ్ణి, సృష్టికర్తన దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మహిమపరచాలి. అలాగే మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవలాడి కనుగొందిరేమో అని తన్ను వెతక నిమిత్తము నిర్ణయకాలమున వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. ప్రియమైన దేవుని వాళ్ళ, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా దేవుడు సృష్టి సృష్టించాడు. మరి బాల్య వయసు నుంచి కూడా దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోవాలి అని మనం లేఖనాల్లో చదివాం. ఆ తర్వాత మానవుడు పట్ల దేవుని ఉద్దేశం ఏంటి, ఏ ఉద్దేశంతో మానవుడు సృష్టించబడ్డాడు అంటే దేవునిని వెతికి కనుగొనాలి అన్నది దేవుడు మానవుణ్ణి ఈ భూమి మీదకి పంపించాడు ప్రియులారా. కాబట్టి ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి వ్యక్తి కూడా ఎవరు మనల్ని సృష్టించారో, ఎవరి మూలంగా ఈ భూమి మీదకి మనం వచ్చామో, మన తండ్రి అయిన దేవుడు ఎవరో అని ఆయన వెతికి కనుగొనాలి. ఇది మానవుని జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి మరి యొక్క పాయింట్, ఉద్దేశ్యం. అదేవిధంగా మత్తయి సువార్త, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి అని దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు పిల్లరా. కాబట్టి భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవునిని వెతకాలి, కనుగొనాలి. ఆ తర్వాత దేవుని రాజ్యం అంటే ఏమిటి, దేవుని రాజ్యమును వెతికి మరి దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలి ప్రియులారా. అలాగే మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచిస్తే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి అని అన్నాడు. ఈ భూమి మీద దేవుని యొక్క రాజ్య స్థాపన జరిగిందా లేదా దేవుడు తన రాజ్యాన్ని స్థాపించబోతున్నాడా అన్నది ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. ఒకసారి ఆ వీడియోని పరిశీలన చేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. దేవుని రాజ్యము వచ్చిందా రాబోతుందా అన్నది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మనం పాయింట్లోనికి ముందుకు వెళ్ళగలిగితే దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించాలన్నది దేవుడు మానవుని పట్ల కలిగి ఉన్న ఉద్దేశ్యము. అలాగే ఎఫెసీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనములో, మరియు వాటి యందు మనం నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఈ భూమి మీదకి మనం రాకమునిపే మనం ఏం చేయాలో, మన జీవిత విధానం ఎలా ఉండాలో, అలాగే మనము నీతి క్రియలు చేయాలి, ఎలాంటి క్రియలు చేయాలి. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. అంటే మానవుడు చేసే ప్రతి పని కూడా దేవుడే డిజైన్ చేసింది. మానవుడు చేసిన ప్రతి పనిని కూడా దేవుడు విధిరాత రాశాడు. దానివల్లనే మనిషి తప్పుగా ప్రవర్తిస్తున్నాడు, చెడిపోతున్నాడు, పాడైపోతున్నాడు, మరి వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, హత్యలు చేస్తున్నాడు. వీటన్నిటి వెనకాల ఉద్దేశం ఏంటంటే దేవుడు మానవుడికి రాత రాశాడు, రాత ఎలా రాస్తే అలాగే జరుగుతుందని చాలామంది నమ్ముతారు. అయితే ఇది వాస్తవం కాదు ప్రియులారా. ఎందుకంటే ఈ భూమి మీద మనిషి సత్క్రియలు చేయడానికి భూమి మీదకి వచ్చాడు, కానీ చెడు క్రియలు చేయడానికి, పాప క్రియలు చేయడానికి భూమి మీదకి మానవుడిని దేవుడు పంపలేదు. అలాగే మనము ఆదికాండం నాలుగో అధ్యాయాన్ని చదివినట్లయితే, నీవు సత్క్రియలు చేసినడలా నీవు తలనెత్తుకొనవా, సత్క్రియలు చేయనిడలా వాకిట పాపము పొంచి ఉండును కదా. కాబట్టి భూమి మీద మానవుడు సత్క్రియలు చేయాలి, మంచి క్రియలు చేయాలి. అది దేవుడు మానవుల పట్ల కలిగి ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము. అలాగే మనము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడును నేనే. కాబట్టి దేవుని యొక్క మహిమ నిమిత్తమై దేవుడు మానవుణ్ణి భూమి మీదకి పంపించాడు. అంటే దేవుని మనం మహిమపరచాలి. ఎలా దేవుని మహిమపరచాలి? దేవునికి స్తోత్రాలు చెల్లించడం ద్వారా, అలాగే దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని మనము కలిగి ఉండటం ద్వారా మనము దేవునికి మహిమ తేగలము. దేవుని మహిమ నిమిత్తమే దేవుడు మనిషిని సృష్టించాడు. అది మానవుని యొక్క జీవిత పరమార్థము. అలాగే మనము ఆ ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయాన్ని పదమూడవ వచనాన్ని చదువుకుందాం.
పదమూడవ వచనం. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను, మానవ కోటికి ఇది విధి. ప్రియమైన దేవుని వాళ్ళగా, ఓవరాల్గా కంప్లీట్గా ఆ దేవుని ఉద్దేశం ఏంటంటే మానవుని జీవితం పట్ల అంటే దేవుని అందలి భయభక్తులు కలిగి నడుచుకోవాలి. ఈ భూమి మీద నేనున్నాను అంటే నన్ను పంపించిన దేవుడు ఉన్నాడు, ఆయనకి నచ్చినట్లుగా నేను నడుచుకోవాలి, ఆయన ఎడల భయభక్తులు కలిగి నేను జీవించాలి అన్నది. ఆ భయభక్తులు కలిగి జీవించాలన్నటువంటి ఆలోచనతో మానవుడు భూమి మీద మసులుకోవాలి, జీవించాలి. అలాగే దేవుడిచ్చిన కట్టడలు, ఆజ్ఞలు, శాసనాలు ఇవైతే ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అనుసరించి నడుచుకోవాలనేదే దేవుడు మానవుని పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశము. చివరి పాయింట్ నేను చెప్పి ముగిస్తాను ప్రియులారా. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకోగలిగితే, మన్నైనది వెనకటి వలె మరల భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును. అంటే దేవుడు మానవుణ్ణి ఏ ఉద్దేశంతో అయితే భూమి మీదకి పంపించాడో ఆ పని అయిపోయిన త తదనంతరం నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. ఆ పిలుపుని మేరకు, ఆ పిలుపుని పొందిన తర్వాత మానవుడు దేవుని యొద్దకి తిరిగి వెళ్ళాలి. దేవుని యొద్దకి అనగా పరలోకానికి వెళ్ళిపోవాలి. కానీ అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి మానవుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నిత్య నరకానికి వెళ్ళిపోకుండా దేవుని యొద్దకి అనగా పరలోకానికి చేరడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్గం. ఆయన్ని నమ్మి ఆయన యొద్ద పాపక్షమాపణ ఆత్మరక్షణ పొంది మనమందరం కూడా దేవుని యొద్దకి చేరుదము. దేవుడు మానవుని పట్ల కలిగి ఉన్నటువంటి జీవిత ఉద్దేశము ఇదే ప్రియులారా. Thank you for watching. May God bless you.